హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వైఎస్ఆర్ రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సంబంధించి అమౌంట్లు విడుదల చేస్తూ మనకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఏ విధంగా ఇప్పుడు విడుదల చేస్తున్నారు, ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఏంటంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి ప్రయత్నించినట్లయితే అప్డేట్స్ అందుబాటులో ఉంటాయి. ఇంకా ఎవరైతే ఈ వీడియో లైక్ చేయలేదో తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ చూడొచ్చు, క్రిస్మస్ రోజున ఖాతాల్లో డబ్బులు పీఎం కిసాన్ మరో విడత బకాయిన ఈ రోజున విడుదల చేయబోతున్నారు. అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖున, అంటే మరో రెండు రోజుల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడుదల చేయబోతున్నారు అనమాట. దాదాపుగా ఎనిమిది కోట్ల మంది రైతు ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. అయితే ఆ రోజున పలువురు రైతులు వర్చువల్గా మాట్లాడిన అనంతరం మోదీ ఈ మొత్తాన్ని విడుదల చేయనున్నారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో మొదటి విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడుదల చేయగా ఈ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతలుగా కేంద్రం రైతుల అకౌంట్లలో ఏటా ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు ఈ నెల ఇరవై ఐదున అంటే క్రిస్మస్ రోజున మనకు రెండు వేల రూపాయలు అనేవి అకౌంట్లో జమ చేయబోతున్నారు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అయితే. అయితే ఆ రోజు పలువురు రైతులతో ఆ రోజు వర్చువల్గా మాట్లాడి ఆ రోజు అనేది ఎన్ని గంటలకు విడుదల చేస్తారు ఏంటి అనేది మనం వెయిట్ చేయాల్సి ఉంది. ఈ నెల ఇరవై ఐదు తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమౌంట్ అయితే పడబోతుంది. ఇది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను వీడియో చేస్తాను. ఎందుకంటే మనకు రిలీజ్ కాకుండా మనం వీడియో చేస్తే బాగోదు. అమౌంట్ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా నేను చెక్ చేసుకునే విధంగా వీడియో చేస్తాను. దాంతోపాటుగా మనకు రైతు భరోసా అనేది మనకు రెండు వేల రూపాయలు అనేది ఈ నెల ఇరవై తొమ్మిది ఖాతాలో వేస్తామని మనకైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రావడం జరిగింది. ఆ రోజు ఏ విధంగా చెక్ చేస్తాను కూడా నేను ఈ రెండు లింకులు అనేది మీకు అవైలబుల్గా మన లింక్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాతనే ఫ్రెండ్స్ చూసిన కదా, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన క్రిస్మస్ రోజు అంటే ఈ నెల ఇరవై తారీఖున అకౌంట్లో రెండు వేల రూపాయలు పడతాయి. అలాగే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున రైతు భరోసా అనేది రెండు వేల రూపాయలు అకౌంట్లో పడతాయి. రౌండ్ ఫిగర్గా మనం చూసినట్లయితే నాలుగు వేల రూపాయలు అనేది ఖాతాలో పడడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసిన కదా ఈ అప్డేట్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇది ఏ విధంగా చెక్ చేసుకుని అనుకుంటున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అయినట్లయితే అప్డేట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఆ విధానం కూడా నేను చెక్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.